హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముఖ్యంగా హ్యాపీ క్రిస్మస్. నేను జస్ట్ ఫార్మల్గా చెప్తున్నా, కానీ క్రీస్తు ప్రతి వాడి హృదయములో ఉంటేనే కానీ ఆయన యొక్క నామం యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోలేము. ప్రతిరోజు దేవుని యొక్క జ్ఞానాన్ని మనం చదువుకుంటూ ఉంటేనే కానీ, ఆ జ్ఞానం ద్వారా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడో గ్రహిస్తేనే కానీ మనము క్రిస్మస్ చేసుకోలేము. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగల్లో దేవుడిని చూడలేము. ప్రతిరోజు ప్రతి క్షణము దేవుని యొక్క నామాన్ని, ఆయన యొక్క క్రియలను మనం ధ్యానిస్తూ ఉంటే దేవుడి యొక్క గొప్పతనం బయటపడుతుంది. దానితో పాటుగా సమాజానికి సువార్త అంటే ఏంటో చెప్పేటువంటి వాక్కు మనకు వస్తుంది. ఏమే, నేను మీకు మొదటగా చెప్పినట్టుగా నేనైతే పాస్టర్ని కూడా కాదు. పాపం చాలామంది కామెంట్లో ఒకసారి ముందు పెట్టారు. సరే, మళ్ళీ చెప్తున్నా, నేనైతే పాస్టర్ని కాదు, దాంతో నాకు పని లేదు. సరే, ఇప్పుడు యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడు? యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడు? యేసుక్రీస్తు పుట్టింది రెండు ప్రధానమైన ప్రదేశాలలో ఉంటుంది భూమండలం మీద. ఒకటి, ఒక మహర్షి ఈ భూమి మీదకి ఒక రక్షకుడు రాబోతున్నాడు అని చెబుతాడు ఒక మహర్షి. ఆ మహర్షి దేవునితో మమేకమై ఉంటాడు. పరమండలములో ఏం జరుగుతుందో ఆయన పూర్తిగా తన యొక్క దర్శనంలో గ్రహించి ఉన్నాడు. అక్కడి నుండి నేను మహాదేవుడిని చూశాను, నాకేంటి ఇక కొదువా, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని అని చెప్పి బాధపడతాడు. అట్ the same time అక్కడి నుంచి ఒక శరీరూపులలో ఒక సెరాపు వచ్చి ఆయన యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఆ యొక్క అగ్నితో ఆయన యొక్క నాలుకను ముడుతుంది. ఈ రోజుని పాపమైపోయి అంటుంది. అక్కడి నుంచి ఆయన ఏ విధంగా దేవుడి యొక్క నామాన్ని చీల్చి చెండాడాడో అంటే ఆ నామంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలియజేస్తూ సమాజాన్ని చీల్చి చెండాడతాడు. దాని అర్థం అది. ప్రపంచ ఆనాటి కాలానికి ఆయన చుట్టూ ఉన్న దేశస్తులు, అనేక దేశస్తులు ఆయన చుట్టూ ఉంటారు. అరబ్బులు ఉంటారు, బాబిలోనియా వాళ్ళు ఉంటారు, హిందూ దేశం వాళ్ళు ఉంటారు, ఆఫ్రికా వాళ్ళు ఉంటారు, సమస్త దేశాల వాళ్ళు అక్కడ ఉంటారు, ఆయన చుట్టూ ఉంటారు. అంటే ఆయన ఉన్న సమాజం.
ఆ వ్యక్తి చేసినటువంటి పరిచర్య దేవునికి మామూలు పరిచర్య కాదు. కాబట్టి దేవుడి యొక్క నామాన్ని గుర్తెరగాలంటే ముఖ్యముగా నువ్వు దేవుణ్ణి దర్శనంలో ఆయనను కలుసుకోవాలి. కనీసం కొంతమంది వాక్యము ద్వారా కలుసుకుంటారు, కొంతమంది ఈ యొక్క వాక్యం నుంచి దర్శనాల రూపంలో కలుసుకుంటారు, కొంతమంది సమస్యల మధ్య కలుసుకుంటారు, మరికొంతమంది వారికి నచ్చిన విధంగా వారు ఉన్నటువంటి విధి విధానాల ద్వారా దేవుడిని కలుసుకుంటారు. ఏమే? సో దేవుణ్ణి పొందే మార్గం రకరకాలుగా ఉంది ఈ భూమండలం మీద. ఇప్పుడు చెప్పే సమస్య చాలా సమాజానికి క్లిష్టంగా ఉన్నప్పటికీ కూడా నేను మీకు చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్రిస్మస్ మనం ఎప్పుడు జరుపుకుంటున్నాం అనేది అర్థమైందా? ఈరోజు కూడా భారతదేశంలో ఉన్నవాడు కళ్ళు తెరవకపోతే వాడు ఇంకా గుడ్డితనంలో ఉన్నాడని అర్థం, గుర్తుపెట్టుకోండి. ఏమే, భారతదేశంలో ఉన్నటువంటి పుస్తకం ఐడియా ఉందిగా, భగవద్గీత, అది ఎక్కడి నుంచి కాపీ కొట్టారో అటు శ్లోకాలు ఏంటో మనం తెలియజేద్దాం రిఫరెన్స్ల ద్వారా. Thank you. అయితే చూడమ్మా, మహర్షి అయినటువంటి యెషయా గ్రంథములో, ఇది ఆనాటి కాలానికి మనధర్మశాస్త్రం మన తెలుగు భాషలో ఉండేది కాదు. ఈ బైబిల్ ఏది మన భాషలో లేదు, ఏ లాంగ్వేజ్ అయినా సరే. అంతా వాళ్ళ యొక్క ఐగుప్తు వాడి భాష, అరామీ భాష, హీబ్రూ భాష, రకరకాల భాషలో కలిసి ఉంది ఇప్పుడు మనం చదువుకున్న బైబిల్. అందుకని మనకి సబ్జెక్ట్ అర్థమే చదవట్లేదు. సరే, ఏదేమైనా దీన్ని మొత్తాన్ని డీకోడ్ చేసి అనుకున్నాను కాబట్టి ఆ డీకోడ్ చేసిన మీదట నేను ఇలా మాట్లాడగాల్సి వస్తుంది. అర్థమైందా? బూతులు ఎందుకు ఉంటాయో నాకు తెలుసు, ఎవరు నా బూతులు మాట్లాడాలో కూడా నాకు తెలుసు. ఒకటి తాడదేయడానికి మాత్రం రెడీగా ఉండా. పాతోడు కాదు, కొత్తోడు ఒకడు వచ్చాడు, ఆడు గురించి చూద్దాం. సరే చూడమ్మా, యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో మొదటి వచనంలో ఈ దేవుడు మాట్లాడిన మాట ఉంటాయి. ఆయన యొక్క దర్శనంలో దేవుడు భూమి మీదకి ఉన్న శాపాన్ని తీసేయాలంటే ఆయన ఏమి చేయదలుచుకున్నాడు ఈ సృష్టికర్త అనేది అక్కడ మాట్లాడతాడు అనమాట. చూడండి, 53 1వ అధ్యాయం.
మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మాడు? ఎవడు నమ్మాను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన యొద్ద పెరిగెను. భూమండలం మీదకి ఒక రక్షకుడు రాబోయేవాడి గురించి ఈ మహర్షి అయినటువంటి యెషయా తన యొక్క దర్శనంలో చూసే మాట్లాడుతున్నాడు. దేవుడైన యెహోవా ఆ యొక్క పరమండలంలో ఉన్నటువంటి దేవతలతో, దేవీ దేవతలు అంటే మనం పూజించేటువంటి ఆ యొక్క వాటిని ఏమంటాం, ఆ దేవతలు, ఆ దేవదూతలని మనం దేవి దేవతలు కొలుస్తాం అంతే. సింపుల్. వాడు ఆ యొక్క భార్యగా మనం కలిసి మాట్లాడుతూ ఉంటారన్నమాట. పనికి మనల్ని చెత్త. సరే, దాన్ని అలా క్రియేట్ చేసి వచ్చారు, దాన్ని ఇప్పుడు మనం తనుకోవాల్సి వస్తుంది, అంత అవసరం కూడా లేదు. ఏదేమైనా ఆయన పరమండలములో ఉన్నటువంటి దూతలతో, సెరాపులతో ఈ యొక్క మాటని మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. నేను భూమి మీదకి ఒక రక్షణకర్తను పంపించబోతున్నాను. ఈ విషయాన్ని ఎవడు నమ్ముతున్నాడు? ఎవడు నమ్మాడు అసలు అని అంటాడు. అంతేకాదంట, ఈ మహర్షి ఏం చేశాడంటే ఆ రాబోయే వాడికి ఒక పేరు పెట్టాడు. ఆయన బాహువు, తనలో నుండి ఒకడొస్తున్నాడు అని అర్థం. తనలో నుండి ఒకడొస్తున్నాడు కాబట్టి ఆ మహర్షి ఆయనకి పెట్టిన పేరు బాహువు అన్నాడు. అర్థమైందా? ఆ బాహువు ఎలా పెరిగాడంట? లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. ఆయన ఎదుటే పెరిగొచ్చాడు. అంటే భూమి మీదకి వెళ్ళబోతున్నావు కదా బాహువు, ఈ బాహు ఎవరు తర్వాత మాట్లాడదాం. ఈ బాహుకి చెప్తున్నాడు, భూమి మీదకి వెళ్ళబోతున్నావు నువ్వు, ఎలా ఉండాలో తెలుసా, ఎలా ఉంటుందో తెలుసా, భూమి ఎంత అపవిత్రతతో కూడినో తెలుసా, ఎన్ని వ్యసనాలతో కూడినో తెలుసా అంటూ ఈ యెహోవా యొద్ద పెరుగుతున్నాడు ఈ బాహు. భగవద్గీత మొత్తం అదే. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశం చేస్తాడు కదా. ఆ అర్జునుడు, అంతకుముందు దాని అర్థం చెప్పాను. అర్జునుడు అంటే ఒక క్యారెక్టర్ని సృష్టిస్తారు రచయితలు. ఏమనంటే జన్మ లేనివాడు అర్జునుడు అవుతాడు. బ్రాహ్మణుడు రకరకాల మాట చెప్పొచ్చు, ఏమే అంటే నాకు పని లేదు, నేను ఇచ్చేటువంటి రిఫరెన్సే కావాలి నీకు. అర్జునుడు అంటే జన్మము లేనివాడు, పుట్టుక లేనివాడు, స్త్రీకి పుట్టనివాడు అని అర్థం. అర్జునుడు స్త్రీకి పుట్టడు.
కృష్ణ యెహోవా నామానికి తెలుస్తుంది. యెహోవా నామం ఎదుట ఆయన పెరుగుతున్నాడు అనమాట. భూమండలం మీద ఎలా ఉంటుంది తనుకుంటారు, గొడవలు రకరకాలుగా ఉంటుంది, రకరకాల బొమ్మలు ఉంటాయి, రకరకాల విగ్రహారాధనలు ఉంటాయి. వాళ్ళు మా నరులు పూర్తిగా చెడిపోయి ఉన్నారు అని తెలియజేసేటువంటి విషయం అన్నమాట. వీళ్ళు సంగ్రహించి విషయాన్ని మొత్తం పూర్తిగా రకరకాల ఆలోచనలతో రాస్తారు. అదే భగవద్గీత అయింది. భగవద్గీతలో శ్లోకాలే చదవాలి, ప్రభుపాదుల వారు చెప్పినటువంటి శ్లోకాలే చదవాలి. మిగిలిన వాటి కూడా నువ్వు చదువుకుని తీసుకోలేదు లేదు ఆయన ఎక్స్ప్లెనేషన్, దాంతో నాకు పని లేదు. ఆయన ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ కంటే కూడా ఆయన ట్రాన్స్లేట్ చేసినటువంటి శ్లోకాలు నాకు చాలా ఇష్టం. ఏమే సో భగవద్గీతలో ఈ సమాచారం ఉంటుందన్నమాట. అర్జునుడికి కృష్ణుడికి మధ్య ఉన్నటువంటి సంబంధం అది. ఈ సంబంధాన్ని ఇక్కడ తెలియజేస్తాడు. నువ్వు భూమి మీదకి వెళ్తున్నావు కదా, జాగ్రత్త. అలా పెరుగుతూ వస్తాడన్నమాట ఆయన. అందుకే ఆ బాహుకి పెట్టిన పేరు అర్జునుడు. పుట్టుక లేనివాడు ఒకడొస్తున్నాడు ఈ భూమి మీదకి. ఆయన ఎక్కడ ఉన్నాడురా? ఆయన ఆల్రెడీ పరమండలంలో పెరిగే వస్తున్నాడు, పరమండలంలో హితోపదేశం చేసుకుని వస్తున్నాడు అని అర్థం. అర్థమైందండి? ఇప్పుడు ముందుకెళ్దాం. ఈ బాహువు ఎలా వస్తున్నాడు? పాపులతో అనగా కామవాంఛల వలన వస్తున్నాడా, కామము లేకుండా భూమి మీదకి వస్తున్నాడా? ఇది మనం గ్రహించాల్సినటువంటి విషయం. ఏమి ఈ యొక్క బాహువు యెహోవా యొద్ద నుంచి వచ్చే బాహువు ఎలా వస్తున్నాడు, ఏ రకంగా వస్తున్నాడు, ఇది మనం గ్రహించాలి. ఆ గ్రహించినప్పుడు దేవుడే అటువంటి గొప్ప మర్మాన్ని, ఆ యొక్క రహస్యాన్ని తెలియపరుస్తాడు. రాబోయేవాడు నరులలో మానవులు ఎలాగైతే పుడతారో ఆయన కూడా అలాగే వస్తాడు. కానీ సెక్సువల్ ఇంటర్ కోర్సు రాడు. ఆయన స్త్రీ ద్వారా వచ్చినప్పటికీ కూడా స్త్రీ పురుషుల కలయిక వల్ల పుట్టడం ఆయన అని అర్థం. బాహు వచ్చే విధానం చెప్తున్నాడు అనమాట. అదే మహర్షి ఈ బాహువుకి పెట్టిన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త అని అర్థముతో రకరకాల మాటలు ఆయన మాట్లాడతాడు. చూడండి, అదే మహర్షి ఏం చెప్తాడంటే 7వ అధ్యాయములో ఇలా మాట్లాడుతున్నాడు అన్నమాట. ఏమని మాట్లాడుతున్నాడు? అతడు దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసిగించుట చాలదనుకొని నా దేవుని కూడా మీరు విసిగింతురా? కాబట్టి ప్రభువు తానే యొక్క సూచన మీకు చూపును, సూచన ఒక సైన్ మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. ఇది ఇంగ్లీష్ వాడు రాసింది కాదు. ఇంగ్లీష్ వాడు ఈ సబ్జెక్ట్ మొత్తం వదిలిపెట్టి ఆ ఒక్క లైనే అక్కడ కూర్చోడు వాడు. ఆనాటి కాలానికి ఇంగ్లీష్ వాడు కూడా లేడు. ఆనాటి కాలం ఇంగ్లీష్ వాడు కూడా లేడు. ఆ మాట చెప్పాక ఆ మాట కూడా ఒకటే ఒక లైన్. మళ్ళీ యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో చెప్తున్నాడు ఈయన, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. కీడును విసర్జించుటకును మేలును కోరుకున్నటకును అతడు తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగును తేనెను తినును. శాకాహారి. ఈ రోజున బ్రాహ్మణులు పాటించే విధానం మనం ముఖ్యంగా మన సౌత్లో బ్రాహ్మణులు పాటించే కూడా అదే రీజను. అంత స్వచ్ఛంగా ఉంటేనే, జంతు మాంసాలు తినకుండా ఉంటేనే దైవజ్ఞానం అర్థమవుతుంది అన్న ఉద్దేశంతో జీవహింస చేయకూడదని వాళ్ళు కూడా మాంసం తినరు. కొంతమంది తినే ఉంటారు, దానికి మన సంబంధం లేదు. తినేవాడు తినొచ్చు, నేను చెప్తున్నాను కదా, తినేవాడు తినొచ్చు, బైబిల్ ఉంటుంది అది. యాజకులకి రకరకాలైనటువంటి దక్షిణలు వస్తాయి, జంతువులు వస్తాయి, గొర్రెలు మేకలు ఈ రకరకాలు వస్తాయి. వాటిని ఏం చేసుకుంటారు మరి? ఒక మతలు తోలుకుంటారేంటి దేవుని పని వదిలిపెట్టి? కొంతమంది తింటారు, కొంతమంది ఇచ్చేస్తారు, కొంతమంది చంపి వాటిని ఆ యొక్క తోళ్ళని అమ్మేస్తారు, వ్యాపారం కూడా చేస్తారు. అందుకని భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో వాళ్ళు భరద్వాజ గోత్రం కలిగి ఉంటారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ చర్మకారు వ్యవస్థ, ఈ చర్మకారులు ఏమంటారంటే ఈ ఉత్తర భారతదేశంలో వాళ్ళు కొంచెం హై కమాండ్లో ఉంటారు, తాట తీసి అడ్డేస్తారన్నమాట. దక్షిణ భారతదేశంలోనే ఆడో ఊరికి దూరంగా ఉంటారు. అర్థమైందా? దానికి ఆ ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి అంత తేడా ఉంటుంది. కనుక ఇంగ్లీష్ వాడికి మన సంబంధం లేదమ్మా. వాడు ఏమన్నాడంటే ఇక్కడ మన యొక్క యెహోవా ఏం చేయదలుచుకున్నాడు, భూమి మీదకి ఒక రక్షణ తీసుకుని రాబోతున్నాడు ఆయన. కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. కీడును విసర్జిస్తాడు వచ్చినవాడు.
విసర్జన చేస్తారంతే. ఇక మాంసం కూడా తినడు, ఇక ఆయన పాలు పెరిగే తింటాడు. అందుకనే కృష్ణుడు వెనదొంగ. అదే కదే రాసినోడు కృష్ణుడికి వ్యతిరేకంగా రాస్తాడు. ఆనాడు కృష్ణ అనే శబ్దం భూమి మీదకి వచ్చే సమయానికి భారతదేశము రకరకాల దేవీ దేవతలతో, రకరకాలైనటువంటి దేవుళ్ళతో, గుళ్ళతో నిండిపోయి ఉంటుంది. అరే రాముడే కాదురా కృష్ణుడు వచ్చాడు కానీ ఎవరేమో ఈ కొత్త దేవుడు ఎవడు మళ్ళీ, అరే ఇది ఎలా ఉంచుతాం, మళ్ళీ కొత్త దేవుడు శివుడు వచ్చాడు బాగానే ఉంది, మళ్ళీ మళ్ళీ కృష్ణుడు రావడం ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? మా కృష్ణుడు కన్యక పుడతాడు తెలుసా, ఆయన బలులు కొరడు, ఆయన వెన్న తింటాడు, పెరుగు వెన్న ఉండే చూసావా, తేనె ఇది తింటాడు. ఓహో మీ దేవుడు ఎలాంటివాడా కథ రాసేస్తారనమాట. ఇక ఆడికి ఎంతమంది రా అమ్మాయిలో, ఇంతమంది అమ్మాయిలు తగులు పెట్టేసాం తనువు సావండి అంటే ఇదే అర్థం. తగులు పెట్టాం తనువు సావండి అంటే అర్థం ఇదే. ఒకడొక దేవుడు నమ్ముతాడు, ఇంకో దేవుడు నమ్మడు, ఆడు ఇంకో దేవుడు నమ్ముతాడు. ఇక్కడ కూర్చుంటే ఏమంటాడు తెలుసా, నీ దేవుడి పేరేంట్రా? నా దేవుడి పేరు కృష్ణ. అయితే వీడికి ఇక ఆ దేవుడి మీద వీడికి ఇష్టం వచ్చిన కోపం, ఎక్కడికి ఇష్టం వచ్చినంత మెంటల్ సబ్జెక్ట్ అంతా పుస్తకం రాసి జన సబ్జెక్ట్ కోలుతాడు. లోకంలో అది సర్కిల్ అవుద్ది. ఈ సర్కిల్ మొత్తం ఎలా అవుద్ది అంటే ఈ రాసిన దేవుడు ఉన్న సంబంధించిన వాడే చదువుతాడు దాన్ని. వీడు ఎప్పుడైతే చదివాడో అదొక్కసారిగా ప్రబలం అయిపోయింది వాళ్ళ మధ్య. అప్పుడు కృష్ణుడు నమ్మేవాడు వస్తాడు, మా దేవుడి గురించి ఎవరు ఈ పదవి రాసిందంటే వీళ్ళందరూ ఏకమైపోయి ఎస్ నేను వ్యతిరేకం ఆ దేవుడికి, ఆ దేవుడు మా తెలియదు అంటాడు. అలా వస్తాయి పుస్తకాలు. అందుకనే బైబిల్ మాత్రమే పర్ఫెక్ట్ చదవాలి. ఎలా చదవాలంటే మన యొక్క ఆత్మ దేవునితో కలిసి ఉండాలి. శరీరధర్మం పరంగా తప్పులు చేస్తాం, నేను దానికి ఒప్పుకుంటా. 99% శరీరధర్మం ప్రకారంగా మనం దేవునితో కలిసినప్పుడు కూడా 1% ఎలా ఉంటుందంటే మనం తెలియకుండానే మనం తప్పులు చేస్తాం. అవి తప్పులే కొంచెం పాపాలు కనపడతాయి. అవి తిరిగి తిరిగి పాపాలు పాపాలు పెరిగి మహాపాపాలు అవుతాయి. కాబట్టి దేవుడు మనం గుర్తించే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా పడితే ఎలా తప్పు మాట్లాడకూడదు. ఏమి ఆడికి పుట్టాడు, ఈడికి పుట్టాడు, నువ్వు పుట్టావే, నువ్వు పుట్టిన తర్వాత మీ అమ్మ మీ నాన్న అనగానే ఓకే నమ్ముతావు, కలిసి ఉంటాడు కాబట్టి. ఆడు దూరంగా ఉన్నాడు అనుకో, నిన్ను కన్నాడే దూరంగా ఉండిపోయాడు అనుకో, ఏ వేరే చోట ఉన్నాడు అనుకో, అంతగా ప్రేమిస్తావా?
ప్రేమించవు. నీలో ఒక అనుమానం పుట్టుద్ది. ఒళ్ళు దగ్గర పెట్టుకో, నాతో మాట్లాడే ముందు కానీ కామెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. రైట్. సో ఇది ఒక రకంగా మాట్లాడతాడు ఆయన. ఏమని? యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో ఏమంటాడంటే, ఒక కన్యక కన్యకి ఒకటి రాబోతున్నాడు. ఆ వచ్చాడు ఎలా వస్తాడు? యెషయా గ్రంథం 53లోకి పోయినప్పుడు ఆయన ఆల్రెడీ అక్కడ పెరిగే వస్తున్నాడు. భూమి మీద ఎలా ఉండాలి ఏంటి అనేది మొత్తం ఆయన తరఫీదు పొందే వస్తున్నాడు. వచ్చేం చేస్తాడట? ఏం చేయడు. 9వ అధ్యాయములో, యెషయా గ్రంథం 9వ అధ్యాయములో 6వ వచనంలో కరెక్ట్గా చెప్తాడు మళ్ళీ. ఏలయనగా మనకు శిశువు పుట్టెను. ఆయనేమో ఇక్కడ పుట్టాడు అని చెప్పాడు. ఇక్కడేముంటుంది? ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెట్టుద్ది. అందరూ బాగానే ఉంది, అంటే కన్యక పుడుతుంది వస్తున్నాడు కాబట్టి. 9వ అధ్యాయం వచ్చేసరికి ఆయన పుట్టేశాడు. అది గుర్తుపెట్టుకో. ఆలకించుడి ఏమనట? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. అక్కడేమో బాహు అన్నాడు ఆయనే, అదే బాహువుని తీసుకొచ్చి కుమారుడు అంటున్నాడు. భారతదేశంలో కుమారస్వామి లేడురా? భారతదేశంలో కుమారస్వామి ఉన్నాడా? ఎలా వచ్చాడు చెప్పండి రా, చూద్దాం, తర్వాత మాట్లాడదాం. మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భూమి మీద రాజ్యభారముండును, సారీ ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆయనకి పేర్లంట ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇన్ని రకాల పేర్లు పెట్టాడు ఆయన. కుమారస్వామి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త, బలవంతుడైన దేవుడు, ఇవన్నిటిని కలిపి ఒక నేమిస్తారు పండితులు. ఏం పేరు ఇస్తారంటే కృష్ణ. కృష్ణ. రాను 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 అది భాష అధికమైపోయి కృష్ణ అన్నారు. భాషలో ఇంకా గ్రాంధికం వ్యాకరణం చేర్చడం వల్ల కృష్ణుడు అన్నారు. రాముడు, శివుడు, అంతకుముందు శివ, శివ, రామ అలా పిలిచారు దేవుణ్ణి, అంటే వెలుగుని. కనుక నిజమైన క్రిస్మస్ ఇప్పుడు ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగిందంటే ఇప్పుడున్నటువంటి భాష ప్రకారం చెప్పాలంటే భారతదేశంలో జరిగింది. ఏనాటి కాలంలో? BCE, before common ఎరా 730 నుంచి ఈయన బతికున్నంత కాలము ఆ క్రిస్మస్ జరిగింది అని అర్థం.
ఓకే, పండగ ఎందుకు వచ్చింది, ఏ కారణం చేత వచ్చింది పండగ, దాని గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని గురించి అది కూడా బైబిల్లో ఉంటుంది, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. అర్థమైందండి? ఇప్పుడు క్రీస్తు ఎక్కడ పుట్టాడు? భారతదేశంలో పుడతాడు. ఆనాటి కాలం భారతదేశం ఉందా? లేదు. ఏమనుందంటే యూదయా దేశము అని ఉంది. యూదా దేశములో ఒక పాప రహితుడు పుట్టాడు. యోబు గ్రంథంలో అంటాడు. యోబు తన యొక్క తత్వజ్ఞానం అధికమైపోయి పాప సహితములో నుంచి పాపరహితుడు వస్తాడా అని అంటాడు. పాప సహితములో నుంచి పాపరహితుడు. కాబట్టి పాపరహితుడు వచ్చాడు, పాప సహితుడు వచ్చాడు. ఎలా వస్తున్నాడు? ఇన్ని రకాల పాయింట్లు ఉన్నాయి. ఇప్పుడు పాప సహితుడు పాపరహితుడు తనుగు వస్తున్నావు. అర్థమైందండి? కనుక పాప సహితములో నుంచి పాపరహితుడు ఇదిగో కుమారస్వామి వచ్చాడు. శరీరధారిగా ఆ శరీరం ధరించుకున్నాడు కనుకనే ఆ శరీరానికి పెట్టిన పేరు యాషువా, యేషువా, యేసు తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే జీసస్ గ్రీకులో. అలా అప్పుడు యేసు క్రీస్తు అయింది. వచ్చిన ఏ బాహువు? యెహోవా అర్థం నుంచి వచ్చిన బాహువు యెహోవాయే అవుతాడు, ఇంకొక పేరు రాదు. యెహోవా అర్థం నుంచి వచ్చే ఏ దేనికైనా సరే ఆ పేరే ఆయన పేరే ఉంటుంది, ఇంకో పేరు ఉండదు. కాబట్టి పేర్లు ఉంటాయి. స్వరూపులు యెహోవా యొక్క స్వభావాన్ని కలిగి ఉంటారు. యెహోవా ఎలాగైతే ఉన్నాడో, సృష్టికర్త ఎలాగైతే ఉన్నాడో, స్వరూపులు కూడా అలాగే ఉంటారు. అలాగా దూతలు ఎలా ఉంటారు? దూతలు యెహోవా అర్థం నుంచి ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా ఆ పేరు కలిగి ఉంటారు. కానీ వారికి ఇంకో పేరు ఇస్తారు. అలాగే కనుక క్రీస్తు ఎక్కడ పుట్టాడు? భారతదేశంలో పుట్టాడు. భారతదేశంలో ఉన్నటువంటి క్రీస్తు అంతకుముందు ఎక్కడున్నాడు? యూదయా దేశంలో ఉన్నాడు. యూదా దేశం బెత్లెహేమా అంటే భారతదేశం ఈ యొక్క హిందుస్థాన్ మొదలుకొని ఆ పడమటి దిక్కున ఉన్నటువంటి బెత్లెహేము, ఇప్పుడు ఇజ్రాయెల్ ఉంది కదా, దేశం ఏర్పడింది కదా, అక్కడ వరకు అదంతా యూదా దేశమే. యూదా దేశం బెత్లెహేమ్ అంటారు. ఆ యూదా దేశమే అంటారు. ఆ యూదా దేశంలో బెత్లెహేమ్ అనేది ఒక చిన్న ప్రదేశం. ఆ ప్రదేశంలో ఆయన పుడతాడు. ఎలా పుడతాడు? కన్యకకి పుడతాడు. ఆమె కూడా చెప్పుకోవద్దు, ఎందుకంటే ఇజ్రాయేలీల కట్టడాలు కానీ, ఇజ్రాయేల్ నుంచి మళ్ళీ ఒక ప్రత్యేకమైన జాతి, యూదుల కట్టడాలు మామూలుగా ఉండవు. తప్పు జరిగిందో తాడు తీసి ఎండేస్తారు.
అర్థమైందా? ఇప్పుడున్న భారతదేశంలో ఉన్న అందరూ యూదులు, ఇజ్రాయేలీలే, ఇంకా ఎవడు లేడు. మూసుకొని బైబిల్ చదువుకోండి. ఆ దరిద్రం తీసేయండి. లా అండ్ ఆర్డర్లో చక్కగా పాటిస్తే రెడ్డి లేడు, రెడ్డి రౌడీ మాల మాదిగ కమ్మ కాపు ఎవడు ఉండడు, ఈక్వాలిటీ వస్తుంది. దాని అర్థం అది. క్రిస్మస్ గొప్పతనం అది తెలుసుకోండి. ఓకేనా? Thank you very much.